Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. గత కొన్ని రోజులుగా చాలామంది మనకు కాల్ చేసి ఒక డౌట్ అయితే అడగడం అయితే జరుగుతుంది. ఆ డౌట్ ఏంటంటే, సార్ మా పిల్లలకి సైనిక్ స్కూల్కి సంబంధించి ఇన్ని మార్కులు వచ్చాయి, మేము ఈ కౌన్సిలింగ్ సంబంధించి అప్లై చేసుకోవడం జరిగింది, మాకు సీట్ వచ్చే అవకాశం ఉందా లేదా, వస్తే అసలు నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏముంటుంది, డాక్యుమెంట్స్ అనేవి ఏం మేము సబ్మిట్ చేయాలి, అవి ఎక్కడి నుంచి తీసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో దాని గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, నా పేరు భాగ్యరాజ్ అండి. సో గత 10 సంవత్సరాలుగా నేను navodaya, సైనిక్ స్కూల్, ఆర్ఎంఎస్ వంటి ఎగ్జామినేషన్స్కి ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. మీలో ఎవరైనా సరే ఆన్లైన్ క్లాసెస్ అనేవి navodaya, సైనిక్ స్కూల్ కోసం కావాలనుకున్నట్లయితే మా నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మా ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఉన్నాయి. అట్ that same time మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్ ఎవరైనా సరే navodaya, సైనిక్ స్కూల్, ఆర్ఎంఎస్ వంటి ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నా లేదా 10th class కన్నా అంతకన్నా తక్కువ మంది తక్కువ చదువుతున్న విద్యార్థులు ఉన్నా సరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఇప్పుడే చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? సో క్లోజ్ చేసే ముందు సో వీడియోని లైక్ చేసి వెళ్ళండి. ఓకే, ఈరోజు టాపిక్ మనం చూసుకున్నట్లయితే సో సైనిక్ స్కూల్కి సంబంధించి 220 మార్క్స్ కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళందరూ కూడా ఏంటంటే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా మంచిది. ఎందుకంటే మనకి రిజల్ట్స్ వచ్చిన తర్వాత టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో చాలామందికి కోరుకొండ అలాగే కలికిరి, సో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ రెండు స్కూల్స్కి సీట్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది అనమాట. సో అదర్ స్టేట్స్లో కూడా అప్లై చేసుకుంటారు కాబట్టి అక్కడ వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో మనం ఏంటంటే డాక్యుమెంట్స్ కోసం సో ఇక్కడికి అక్కడికి తిరగాలంటే చాలా కష్టమైపోతుంది, టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ముందు నుంచే డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకోవడం చాలా ఉత్తమమైన పని. ఓకేనా? సో ఈ డాక్యుమెంట్స్ అనేవి ఎక్కడ మనకు దొరుకుతాయంటే, సో మీకు అందరికీ తెలిసిందే, ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది చేసుకునేటప్పుడు application number, at that same time మీ ఏదైతే పాస్వర్డ్ ఉంటుందో పాస్వర్డ్ పెట్టేసి సో ఈ కౌన్సిలింగ్ సంబంధించిన ఏదైతే అఫీషియల్ ఇది పేజ్ ఉంటుందో ఆ పేజ్లో మనం లాగిన్ అయినట్లయితే ఇక్కడ చూపించినట్లు మనకి సో పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకే, సో ఇందులో మనకి last option list of documents అనే ఆప్షన్ ఉంది కదా, సో దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి 6 టైప్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనేవి మనకి కనిపించడం అయితే జరుగుతుంది. ఓకే, ఈ 6 టైప్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది పేరెంట్స్ అయినా వాళ్ళు ఒక అపోహలో ఉంటారు, ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది, మనం మీ సేవలో తీసుకున్నాం కదా, అవి ఉన్నాయి సరిపోతాయిలే అనే ఆలోచనలు ఉంటారు. అవి సరిపోవండి. సో అవి ఉండడం మంచిదే, కాదనట్లేదు. సో సేఫ్ సైడ్ ఉపయోగపడతాయి, ఉంచుకోండి. కాకపోతే సైనిక్ స్కూల్కి సంబంధించి మనం అప్లై చేసుకునేటప్పుడు, అడ్మిషన్ తీసుకునేటప్పుడు మనకి ఏంటంటే సో వీళ్ళు ఒక ఫార్మేట్ అనేది సర్టిఫికేట్స్ సంబంధించి మనకి ఇవ్వటం జరుగుతుంది. ఆ ఫార్మేట్లోనే మనం సో చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఫస్ట్ సర్టిఫికేట్ మనం చూసుకున్నట్లయితే అండర్టేకింగ్ సర్టిఫికేట్ అనమాట. అంటే మన పిల్లల్ని వాళ్ళ దగ్గర జాయిన్ చేస్తున్నాం కాబట్టి సో అండర్టేకింగ్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ డౌన్లోడ్ అయితే అవ్వట్లేదు. సో వీలైతే ఇంకొక వీడియోలో సో కంప్లీట్గా డీటెయిల్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక డౌట్ అనేది క్లారిఫై అవుతుంది కాబట్టి సో క్లియర్గా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ అండర్టేకింగ్ సర్టిఫికేట్ అంటే ఏంటంటే మన పిల్లల్ని వాళ్ళ దగ్గర మనం సబ్మిట్ చేసేటప్పుడు సో వాళ్ళకి టేక్ ఓవర్ చేస్తున్నాం కదా, సో దానికి సంబంధించి మన దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. అంటే ఇన్ కేస్ ఇన్ ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండకుండా ఉండడం కోసం సో మన దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ అనేది సో పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో ఆ సర్టిఫికేట్ అంతా కూడా డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసుకొని మనం సైన్ చేయవలసి అనేది ఉంటుంది. Okay, and next second certificate మనం చూసుకున్నట్లయితే మెడికల్ సర్టిఫికేట్ రిపోర్ట్. సో ఈ మెడికల్ సర్టిఫికేట్ రిపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చాలామంది పేరెంట్స్ సో ప్రీవియస్ ఇయర్స్లో నేను చూస్తున్నాను, సో మన దగ్గర ఏదైతే హాస్పిటల్ ఉందో అక్కడికి వెళ్ళి సో అవన్నీ కూడా ప్రాసెస్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. ఇది చాలా తప్పు ఇది, ఓకేనా? అది ప్రాసెస్ అయితే కాదు. సో మనకి అఫీషియల్ వెబ్సైట్లోనే స్కూల్ లిస్ట్ తీసుకున్నట్లయితే ఆ స్కూల్ లిస్ట్లోనే ప్రతి ఒక్క స్కూల్కి కూడా సో పర్టికులర్గా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనేది టేక్ ఓవర్ అయ్యి ఉంటుందన్నమాట. అంటే ఏదైతే స్కూల్ ఉందో దాని దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ లేదా దాని దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ కానీ సో లింక్ అయి ఉంటుంది. సో అక్కడ నుంచి రాబడిన ఏవైతే సర్టిఫికేట్స్, మెడికల్ సర్టిఫికేట్స్ ఉంటాయో వాటిని వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోరుకొండ సైనిక్ స్కూల్ ఉంది. సో కోరుకొండ సైనిక్ స్కూల్ ఉంది. సో కోరుకొండ సైనిక్ స్కూల్ దగ్గరలో ఉన్న సో హాస్పిటల్ ఏంటంటే మనకి సో విజయనగరంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో మహారాజా హాస్పిటల్ ఉంది కదా, సో ఆ హాస్పిటల్ నుంచి మనకి సో మెడికల్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలాగే ప్రతి ఒక్క స్కూల్ కూడా సో దాని దగ్గరలో ఉన్న సో మెయిన్ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో ఆ హాస్పిటల్ లిస్ట్ అనేది మనకి ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉందో అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఇవ్వటం జరిగింది. సో అక్కడ నుంచి మనం ఏంటంటే అక్కడికి వెళ్ళి సో మెడికల్ రిపోర్ట్ అంతా కూడా కన్ఫర్మ్ చేసుకొని సో అక్కడ ఎవరైతే వైద్య అధికారి ఉంటారో అతని ద్వారా సిగ్నేచర్ తీసుకొని సో ఆ సర్టిఫికేట్ తీసుకునే వెళ్ళాల్సి ఉంటుంది. సో దానికోసం మనం ముందుగానే వెళ్ళి సో 1 డే లేదా 2 డేస్ బిఫోర్ అక్కడికి వెళ్ళి సో ఆ ప్రాసెస్ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? ఎవరైతే నాన్ లోకల్ కేటగిరీ వాళ్ళు ఉంటారో అందరూ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. At the same time local category అయినా సరే సో విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఉన్న వాళ్ళకి సో పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు సో వెళ్ళి రావటానికి. సో ఇంకా వేరే మనకి తెలంగాణ కానీ లేకపోతే ఇంకా మనకి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా మనకి చాలా దూరం అవుతుంది. అటువంటి వాళ్ళు కూడా సో ఇక్కడికి వచ్చే చేసుకోవాలన్నమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదండి. ప్రతి ఒక్క స్కూల్కి కూడా పర్టికులర్గా ఒక హాస్పిటల్, దానికి దగ్గరలో ఉన్న హాస్పిటల్ ఏదైతే ఉంటుందో మెయిన్ హాస్పిటల్, అది గవర్నమెంట్ అయి ఉండొచ్చు, ప్రైవేట్ అయి ఉండొచ్చు. సో వాళ్ళు ఒక లిస్ట్ అనేది ఇస్తారు. సో అక్కడికి వెళ్ళి మనం ఏంటంటే మెడికల్ సర్టిఫికేట్ అనేది తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ మీరు డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వన్ బై వన్ వాళ్ళందరూ కూడా వాళ్ళు అక్కడున్న డాక్టర్, పర్టికులర్ డాక్టర్ ఎవరైతే ఉంటారో అవన్నీ కూడా టెస్ట్ చేసి సో సిగ్నేచర్ పెట్టి సో సీల్ వేసి ఇస్తారు. సో అది మనం ఏంటంటే సో పట్టుకోవాలని వెళ్ళవలసి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే స్టడీ సర్టిఫికేట్. స్టడీ సర్టిఫికేట్ ఏంటంటే సో 9th class కానీ లేకపోతే 6th class మనకి సో ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు మనకి ఏంటంటే 5th class వరకు మనం ఏదైతే స్కూల్స్లో చదివి ఉంటామో ఆ స్టడీ సర్టిఫికేట్ అనేది సో ఖచ్చితంగా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పటి వరకు మీరు ఏదైతే స్కూల్లో చదివారో ఆ స్కూల్ ద్వారా మనం ఏంటంటే స్టడీ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఓకేనా? అది కూడా ఇక్కడ యాజ్ ఫార్మేట్ ఏదైతే యాజ్ పర్ ఫార్మేట్ ఉందో సో ఆ ఫార్మేట్లోనే తీసుకోవాలి. సో ఇక్కడ ఉంటుంది కాబట్టి సో అది ఆ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే డిఫెన్స్ కేటగిరీకి సంబంధించి సో ఫోర్త్ ఏదైతే సర్టిఫికేట్ ఉందో ఇది డిఫెన్స్ కేటగిరీకి సంబంధించిన కేటగిరీలో అప్లై చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ అనమాట. మీరు ఖచ్చితంగా డిఫెన్స్ కేటగిరీలో వర్క్ చేశారా లేదా అనే దాన్ని బట్టి బేస్ చేసుకొని ఇది ఉంటుందన్నమాట. అది కూడా మనం ఒరిజినల్ సర్టిఫికేట్సే పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో జిరాక్స్ పట్టుకొని వెళ్ళడం ఇలాంటివి చేయొద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఒరిజినల్ తండి అని చెప్తే అక్కడి నుంచి మీరు రావడం అంటే చాలా కష్టమైపోతుందండి. ఇక్కడ చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. మీ ఏదైతే సర్టిఫికేట్ ఉంటుందో ఆ సర్టిఫికేట్ సంబంధించి డిఫెన్స్ కేటగిరీకి సంబంధించి ఏదైతే సర్వీసింగ్ సర్టిఫికేట్ ఉంటుందో అది మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయినా సరే, సో ప్రజెంట్ మీరు వర్క్ చేస్తున్నా సరే ఆ సర్టిఫికేట్స్ అనేవి ఒరిజినల్ అనేవి పట్టుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఆ ఒరిజినల్ పట్టుకొని వెళ్ళిన తర్వాత సో వాళ్ళు చెక్ చేసుకుంటారు. సో కన్ఫర్మ్ చేసుకొని సో అడ్మిషన్ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. మీరు డిఫెన్స్ కేటగిరీ కింద అప్లై చేసుకొని ఒరిజినల్ సర్టిఫికేట్ పట్టుకొని వెళ్ళకపోయినట్లయితే సో ఖచ్చితంగా మళ్ళీ వెనక్కి రావాల్సి ఉంటుంది. లేదా మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్ లేదు అన్నట్లయితే అడ్మిషన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. సో ఏదైనా తప్పులున్నా సరే అడ్మిషన్ అనేది క్యాన్సిల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నెక్స్ట్ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ యాజ్ ఫార్మాట్ ఏదైతే ఇక్కడ ఫార్మేట్ అనేది ఉందో ఆ ఫార్మేట్ మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆప్షన్ అనేది ఇచ్చారు. సో ప్రెసెంట్ ఏవి కూడా ఓపెన్ కావట్లేదు. సో అది మనం డౌన్లోడ్ చేసుకొని ఏం చేయాలంటే సో ఏప్రిల్ 1వ తేదీ 2023 సంవత్సరం. సో ఈ సంవత్సరంకి సంబంధించి ఇప్పటి వరకు ఏంటంటే మీ యొక్క ఇన్కమ్ అనేది సో ఎంత ఉంటుంది ఏంటి అనేది సో తీసుకోవాల్సి అనేది ఉంటుంది అనమాట. అంటే మీకు ఆల్రెడీ IT returns మా దగ్గర ఉన్నాయి, మేము బిజినెస్ చేస్తున్నాము, సో ఇది పట్టుకుని వెళ్తాం, అఫిడవిట్ ఏదైతే ఉందో అది పట్టుకుని వెళ్తామంటే కుదరదు. సో చాలా క్లియర్గా మీకు చెప్తున్నాను. సో ఇక్కడ ఏదైతే ఏప్రిల్ 1వ తేదీ 2023 వరకు సో మీకు ఏదైతే ఇన్కమ్ వస్తుందో ఆ ఇన్కమ్ అనేది పర్టికులర్గా ప్రతి ఒక్క వ్యక్తికి ఒకే కేటగిరీ నుంచి ఇన్కమ్ అనేది రాదు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే తీసుకున్నట్లయితే సో నేను ఒక ఇన్స్టిట్యూట్ అనేది స్థాపించడం జరిగింది. సో ఇన్స్టిట్యూట్ నుంచి నాకు ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. Okay, at that same time YouTube channel ఉంది, యూట్యూబ్ ఛానల్ నుంచి ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది. అట్ that same time మా ఏరియాలో ఏదైతే వ్యవసాయం ఉందో లేదా బిజినెస్ ఉందో అక్కడ నుంచి నాకు ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. ఓకే, ఇదంతా కాకుండా ఇంకా ఫర్దర్గా నేను సో వేరే బిజినెస్లో నేను ఇన్వెస్ట్ చేయడం జరిగింది. సో అక్కడ నుంచి కూడా నాకు ఇన్కమ్ అనేది వస్తుంటుంది. సో ఈ టోటల్ ఇన్కమ్స్ అన్నీ కూడా ఏంటంటే మనం మెన్షన్ అయితే చేయవలసి అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ వాడు చాలా క్లియర్గా అనేది మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో పర్టికులర్గా ఏదో ఒక బిజినెస్ మీద మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. సో నా దగ్గర IT returns ఉన్నాయి, సో అది చూపించేసి నేను సో ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పట్టుకుని వెళ్ళిపోతానంటే కుదరదు. ఓకేనా? సో మీకు ఎన్ని విధాలుగా ఇన్కమ్ అనేది వస్తుందో అన్ని విధాలుగా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సో ఇక్కడ ఏదైతే ఫార్మేట్ ఇచ్చారో ఆ ఫార్మేట్ అనేది డౌన్లోడ్ చేసుకొని సో అది మెన్షన్ చేసి సో సీల్ వేయించుకుని వెళ్ళవలసి ఉంటుంది. సో అది మాత్రం మీరు చూసుకోండి. ఓకేనా? సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గవర్నమెంట్ జాబ్ అనేది చేస్తున్నారు. సో మీకు ఒక శాలరీ అనేది వస్తుంది కాబట్టి శాలరీకి సంబంధించి, లేదా ఒక బిజినెస్ అనేది చేస్తున్నారు, మీరు ఏ బిజినెస్లు చేస్తున్నారో ఆ బిజినెసెస్ నుంచి ఎంత ఇన్కమ్ అనేది వస్తుందో అది మీరు మెన్షన్ చేయవలసి ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే సో క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఏది ఉంటుందో క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సో నాన్ క్రిమిలేయర్. ఓకేనా? సో కేటగిరీకి సంబంధించి సో ఓబీసీ. సో ఈ సర్టిఫికేట్స్ అనేవి మనం ఖచ్చితంగా తీసుకోవాలి. అది కూడా ఎప్పటికి మనకు ఉండాలి, జనవరి 1, 2022. సో ఇప్పటి వరకు ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ అనేది సో అప్పటి నుంచి మనకి ఖచ్చితంగా ఇష్యూ అయి ఉండాలన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఇవి కాకుండా నెక్స్ట్ మనది కంటిన్యూషన్ చూసుకున్నట్లయితే సో రిమైనింగ్ సర్టిఫికేట్స్ మనం చూసుకున్నట్లయితే సో అడ్మిషన్ లెటర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి ఏంటంటే మనకి ఏదైతే కన్ఫర్మ్ అవుతుందో సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మనకి పర్టికులర్గా ఓపెన్ అవ్వటం అయితే జరుగుతుంది అనమాట. సో ఆ అడ్మిషన్ ప్రొవిజనల్ ఏదైతే ఉంటుందో సో అది మనం పట్టుకుని వెళ్ళవలసి అనేది ఉంటుంది. Next admit card. So మీరు ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటప్పుడు సో చాలామంది నాకు చెప్పిన విషయం ఏంటంటే, సార్ మా అడ్మిట్ కార్డ్స్ అనేవి ఏదైతే ఎగ్జామినేషన్ రాసామో ఎగ్జామినేషన్ రాసినప్పుడు వాళ్ళు తీసేసుకున్నారు, వాళ్ళు తీసేసుకున్నారు, వాళ్ళు తీసేసుకున్నారు, ఇదే చెప్తున్నారు. దయచేసి మీ దగ్గర అడ్మిట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. లేదు అనుకున్నట్లయితే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. సో అవన్నీ మీ దగ్గర ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. సో నేను మొదటి నుంచే చెప్తున్న విషయం ఏంటంటే ఏదైతే రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుందో రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. అడ్మిట్ కార్డ్ ఏదైతే హాల్ టికెట్ ఉంటుందో హాల్ టికెట్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. అండ్ ఫైనల్లీ మీకు రిజల్ట్ ఏదైతే వస్తుందో ఆ రిజల్ట్ ఫామ్ కూడా మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్పి నేను ప్రతిసారి రిమైండ్ చేయడం జరుగుతుంది. సో ప్రతిసారి అది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మన దగ్గర పెట్టుకోవాలి. సో అడ్మిట్ కార్డ్ అనేది సో ఖచ్చితంగా పెట్టుకోవాలి. అది కూడా ఏంటి, ఇష్యూడ్ బై ఎన్టీఏ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కింద ఇష్యూ అయ్యింది. అంటే మనం ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఎగ్జామినేషన్ కోసం, ఆ అడ్మిట్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
అండ్ స్కోర్ కార్డు, అది కూడా ఇష్యూడ్ బై NTA, అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. మనం వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకున్నాం కదండి, ప్రతి ఒక్కరి దగ్గర మనకి స్కోర్ కార్డ్స్ అనేవి ఉన్నాయి కదా. సో ఆ స్కోర్ కార్డ్స్ కూడా అంటే మనకి రిజల్ట్స్ వచ్చినప్పుడు చూసుకున్నాం కదా, సో అది మళ్ళీ స్కోర్ కార్డ్ అంటే చాలామందికి అర్థమవుతుంది. మనం రిజల్ట్స్ అనేవి ఆన్లైన్లో చూసుకునేటప్పుడు మనకు ఒక ప్రింట్అవుట్ అనేది ఇస్తారు, ఓకేనా. ఆ ప్రింట్అవుట్ అనేది మనం పెట్టుకోవాలి, దాన్నే స్కోర్ కార్డ్ అని అనడం జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సో మీ యొక్క ఫోటో ఐడి ప్రూఫ్ అనేది సో గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ అనేది మీరు పెట్టుకోవాలన్నమాట. అది ఫాదర్ అండ్ మదర్ది రెండు కూడా మనకు ఉండాలి. దాని మీద మనకి అడ్రస్ ప్రూఫ్ కూడా ఉండాలి. సో నన్ను అడిగినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డు అనేది మీ యొక్క బాబుది, అట్ that same time మదర్ది, at that same time ఫాదర్ది, ఈ ముగ్గురు కూడా పెట్టుకొని ఉంచుకోవాలి. సో జాగ్రత్తగా పెట్టుకోండి, ఒరిజినల్స్ అండ్ జిరాక్సెస్ అన్నీ కూడా, ఓకే. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకి proof of date of birth. So date of birth certificate అనేది మనకి ఖచ్చితంగా ఉండాలండి, ఓకేనా. సో ఈ సర్టిఫికేట్ అనేది ఒరిజినల్ అనేది మీరు సో క్యారీ చేయవలసి ఉంటుంది. సో చాలామంది దగ్గర లేదు అంటారనమాట. సో ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే డొమిసైల్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది మనకి ఉండాల్సి ఉంటుంది. సో ఇది మనకి ఏంటంటే డొమిసైల్ సర్టిఫికేట్ అనేది సో ఇక్కడ మనకి పర్టికులర్గా వాడు ఏది ఫార్మేట్ ఇవ్వలేదు కాబట్టి మీ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఆల్రెడీ మీరు ఏంటంటే ఏదైతే మీ సేవా సెంటర్స్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఉంటారో, తెప్పించుకుని ఉంటారో ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది సరిపోతుంది. అదేంటంటే మన గవర్నమెంట్ అనేది సో ఇష్యూ చేస్తుంది కాబట్టి సో ఆ ఒరిజినల్ సర్టిఫికేట్ అనేది మీరు పెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఫోటోగ్రాఫ్స్, ఏవైతే మనకి ఫొటోస్ ఉంటాయో పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఏవైతే ఉంటాయో పిల్లాడికి సంబంధించి మీరు బాయ్ అయినా గర్ల్ అయినా ఒక 5 ఫొటోస్, అవి కూడా రీసెంట్గా ఇప్పుడు తీసినవే పెట్టుకోండి, కపూర్తో అయితే వద్దు, ఎప్పటో వద్దు. సో మీరు ఎప్పుడైతే వెళ్తారో సో అప్పుడు మీరు సో నీట్గా సో పిల్లాడికి రెడీ చేయించి సో వీలైతే ఒక సో టై కూడా వేయించేసి, ఓకేనా. సో నీట్గా మంచిగా డ్రెస్తో ఒక మంచి ఫోటో అయితే తీసి పెట్టండి. సో ఆ ఫోటో అనేది మళ్ళీ కంటిన్యూ అవుతుంటుంది కాబట్టి సో బాగుంటుంది అనమాట అపియరెన్స్ అనేది. ఎలా కావాలంటే అలా కాకుండా సో నీట్గా ఫోటో అనేది తీయించండి, ఒక టై అనేది వేయించేసి ఇప్పటి నుంచే, లేదా ఏదో ఒక సండే రోజు మీకు ఫ్రీ అయినప్పుడు సో నీట్గా అబ్బాయికి హెయిర్ కట్ అనేది చేయించేసి, ఓకేనా. సో ఆ అబ్బాయికి సంబంధించి సో నీట్గా ఒక ఫోటో కాపీస్ ఒక 5 పెట్టుకోండి, ఓకేనా. సో అవి మీ దగ్గర అయితే ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్, ఓకేనా. So parents along with childrens, ఓకేనా. సో అదొకటి 2 ఫొటోస్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక విద్యార్థి అనేవాడు అటెండ్ అయ్యారు. సో ఇప్పుడు నేను ఏదైతే విద్యార్థికి సంబంధించి నేను ఓపెన్ చేస్తానో ఆ విద్యార్థి అనుకోండి. సో ఆ విద్యార్థికి సంబంధించి తన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో అందరూ కలిపి, అంటే వాళ్ళ మదర్ ఫాదర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరూ కలిపి, ఓకేనా. సో వీళ్ళ mother father at that same time ఈ అబ్బాయికి బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉన్నట్లయితే వాళ్ళందరితో కలిపి ఒక ఫోటో అయితే 2 ఫొటోస్ అయితే పెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ చాలా క్లియర్గా అయితే ఇవ్వటం అయితే జరిగింది, పేరెంట్స్ అలాంగ్ విత్ చిల్డ్రన్స్. ఓకేనా? సో మొత్తం ఫొటోస్ ఒక 2 ఫొటోస్ అయితే పెట్టుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ మనకి ఏంటంటే అడాప్ట్ డీడీ అనేది ఏంటంటుందో అది మనం జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఏంటంటే అప్లికేబుల్ ఏంటంటే అంతగా అవసరం లేదు, కావాలంటే సో సేఫ్ సైడ్ అయితే పెట్టుకోండి. ఇలా మనకి ఏంటంటే ఈ 14 డాక్యుమెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ 6 డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ డాక్యుమెంట్స్ అనేవి వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ మనకి ఫార్మేట్ అనేది ఇస్తారు. ఫార్మేట్ని బేస్ చేసుకొని మనం సో డౌన్లోడ్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత అవన్నీ కూడా ఏంటంటే మన దగ్గర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాజ్ it ఈస్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో క్లియర్గా అర్థమైంది కదండి డాక్యుమెంట్స్కి సంబంధించి. సో కంప్లీట్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే సో కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే ప్రతి ఒక్క కామెంట్కి కూడా మేము రిప్లై చేయడం అయితే జరుగుతుంది. అలాగే వెళ్ళే ముందు ఖచ్చితంగా ఏదైతే వీడియో ఉంటుందో వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి వీడియోని ఫార్వర్డ్ చేయడం, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైనా సరే నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళకి ఒకసారి మన ఛానల్ని సో రిఫర్ చేయండి. సో వాళ్ళు ఎవరైనా సరే ఆన్లైన్ క్లాసెస్కి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి మన ఇన్స్టిట్యూట్ గురించి చెప్పండి. చెప్పినట్లయితే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? Thanks అండి.